నిన్న ఈ పార్టీ మారిన ఫిరాయింపు ఎమ్మెల్యేలపై జరిగిన నలుగురు ఎమ్మెల్యేని విచారణ జరిపారట. విచారణ జరిపితే అందులో వీళ్ళు అన్నమాట ఏంటంటే, మేం పార్టీ మారలేదు, మేము పార్టీ మారలేదు, మా దేవుడు కేసీఆరే అనుకుంటూ వాళ్ళు వాళ్ళ వాదన న్యాయమూర్తికి వినిపించడం కూడా జరిగిందట. నలుగురికి విచారణ కంప్లీట్ అయిన తర్వాత ఈరోజు అక్టోబర్ 8వ తారీఖు వరకు ఈ విచారణ కొనసాగుతుంది. మరి ఎమ్మెల్యేల పరిస్థితి ఏం కాబోతుందో 8వ తారీఖు తర్వాత కూడా దానికి తగ్గట్టు రిజల్ట్ కూడా రాబోతుంది. ముందులోనూ వీళ్ళ కథ ఒకసారి విందాం. వీళ్ళు ఏం చేశారంటే పార్టీ మారే టైంలో తొడలు కొట్టిర్రు, మీరు చూశారు. కొందరు ఇక చెప్పొద్దు కానీ తొడలు కొట్టారు. తొడలు కొట్టి మీసాలు లేకున్నా మీసాలు కూడా తిప్పారు, నెత్తి మీద హెయిర్ లేకున్నా కూడా ఇట్లా కూడా తిప్పారు. ఈరోజు ఏమంటున్నారంటే బీఆర్ఎస్ పార్టీ కొట్టిన దెబ్బకి వీళ్ళు విలవిలలాడిపోవడం జరిగింది. విలవిలలాడుతూ మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, మేము కేసీఆర్ని విడిచిపోలేదనుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు. ఆ విషయాన్ని చూసుకుంటే ఫస్ట్ డే ముగిసిన ఫిరాయింపు ఎమ్మెల్యేల విచారణ, నలుగురు ఎమ్మెల్యేలతో మాట్లాడిన స్పీకర్ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, కాలే యాదయ్య పిటిషన్లపై ఎంక్వైరీ. పార్టీ మారిన ఎమ్మెల్యేలతో పాటు పిటిషన్ వేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల వాదనలు పూర్తి. రేపు మరోసారి విచారించనున్న స్పీకర్. పార్టీ మారిన ఎమ్మెల్యేల అడ్వకేట్లతో పాటు పిటిషన్ వేసిన ఎమ్మెల్యేల అడ్వకేట్ల వాదన. వాళ్ళు ఏమనంటే వినండి, మేము పార్టీ మారలేదు, కాంగ్రెస్ కండువాలు వేసుకున్నామనేది అబద్ధం. మేం పార్టీ మారినట్లు ఎలక్ట్రానిక్ మీడియా పేపర్లు కూడా అబద్ధమే చెప్పాయి. అక్కడ కనిపించేది అంతా అబద్ధమే, మేం చెప్పేది నిజం. మేం ఏ పార్టీ మారలేదంటే మారలేదు. ఇది ఫిరాయింపు ఎమ్మెల్యేల మాట. పవిత్ర దేవాలయంగా భావించే అసెంబ్లీలోనూ అబద్ధపు మాటలే మాట్లాడుతున్నారన్న ఆరోపణలు వస్తున్నాయి. పదవి కోసం మరి ఇంతలా దిగజారాలా అన్న విమర్శలు వస్తున్నాయి. ఏమంటారు, మేము పార్టీ మారనే మారలేదు, అసలు పార్టీ మారడంటే ఎట్లా ఉంటుంది, కండువా అంటే ఎట్లా ఉంటుంది అన్నట్టుగా స్వాతి ముత్యపు ఆణిముత్యాలు మాట్లాడుతున్నారు. అంటే కోర్టు కొట్టే దెబ్బకు, బీఆర్ఎస్ పార్టీ పెట్టే చివట్లకు, కేసీఆర్ వేసే ప్లాన్కు విలవిలలాడిపోయారు. మాటల్లో ఈజీగా చెప్తే అంత అర్థం కాదు కానీ కుమిలిపోతున్నారు, రాజకీయంగా కుమిలిపోతున్నారు. వాళ్ళకు వాళ్ళే సమాధి కట్టుకున్నారు రాజకీయంగా, వాళ్ళకు వాళ్ళ భవిష్యత్తు లేకుండా చేసిర్రు. వీళ్ళు రాష్ట్రంలో హైడ్రాను తలపిస్తుంటే హైదరాబాద్లో ఎక్కడ కూడా అడ్డుపడి వీళ్ళు మాట్లాడలేదు, ఏ సమస్యల వైపు కూడా నిలబడి వారిని ఎదిరించలేదు. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఎన్నో ధర్నాలు పాల్గొన్నది, రైతులకు అండగా నిలబడ్డది, ప్రజలకు అండగా నిలబడింది. ఆ నిలబడ్డ టైంలో వీళ్ళెవరొచ్చి కూడా తమ తమ నియోజకవర్గాల్లో కూడా అటువంటి కార్యక్రమాలు ఏమి చేపట్టలేదు.
ఈరోజేమో మేము పార్టీ మారలేదు, మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం అనుకుంటూ మాట్లాడుతున్నారు. కానీ వీళ్లకు దడ దడ పుట్టించిండు kcr గారు. ఆ దడకి దెబ్బకు మేము పార్టీ మారలేదు, అంతా మెయిన్ స్ట్రీమ్ మీడియాలు, డిజిటల్ పేపర్సు, ఏఐ బొమ్మలు క్రియేట్ చేసింది, మేము ఇట్లా కండువాలు కప్పుకునేది అనుకుంటూ వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అంటే భయాందోళన వాతావరణాన్ని క్రియేట్ చేసింది kcr గారే. విందమిగా, మేం పార్టీ మారనే లేదు, మీడియా అంతా తప్పే చెప్పింది, మీరు చూసిందంతా అబద్ధమే, మేం చెప్పేదే నిజం. ఫిరాయింపు ఎమ్మెల్యేల వింత వాదనట, అసెంబ్లీలోనూ అబ్బతప్పు మాటలే, పదవి కోసం మరీ ఇంత దిగజారాలా, ఫిరాయింపు ఎమ్మెల్యేల మాటలపై జనం ఆగ్రహం. నిజంగానే మొన్నటిదాకా తొడలు కొట్టిర్రు, మీసాలు పొడుగ్గా లేకున్నా మీసాలు తిప్పిర్రు అసెంబ్లీలో. ఏ బీఆర్ఎస్ వాళ్ళు అంటే మా అనుకుంటే ఇట్లా తొడలు కొట్టిన విషయాన్ని కూడా మీరు చూశారు. అయితే ఇక్కడ ఏమంటుర్రు అంటే, అక్కడ న్యాయమూర్తులు వీరిని విచారించే టైంలో మరి ఇన్ని ఎవిడెన్స్ ఉన్నాయి కదా, కండువా కప్పింది, సభలోకి ఎక్కి కాంగ్రెస్ కండువా కప్పుకొని మాట్లాడే విషయాలు అన్ని వీడియోలు ఉన్నాయి కదా అంటే అదంతా మార్ఫింగ్ చేసిర్రు, మా బొమ్మల్ని ఎడిట్ చేసిర్రు, చేసి ఎక్స్పోజ్ చేసిర్రు, మీరు చూసేదంతా అబద్ధం, మేం చెప్పిందే నిజం అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు. సుధపూస మాట్లాడారు చూసిర్రా, గా తీరు మాట్లాడుతూ ఉన్నారు. అరే మొన్నటిదాకా వీళ్ళు ఎట్లా అంటే అసలు చెప్పక్కర్లేదు, కాంగ్రెస్ పార్టీలో విలీనమైపోతే ఆ కాంగ్రెస్ చేష్టలే వీళ్ళకి వచ్చింది. అసెంబ్లీలో ఒక్కొక్కరు బీఆర్ఎస్ పార్టీకి అగెనెస్ట్గా కూడా మాట్లాడారు. నేను ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి వీళ్ళెందుకు అసెంబ్లీలో సపోర్ట్ చేయలేదని కాదు, వీళ్ళు ప్రజల పక్షాన కూడా నిలబడలేదు. అంతలా సవాలు కొట్టిన వాళ్ళు ఈరోజు ఎందుకని మేం పార్టీ మారలేదని చెప్తున్నారు. మరి ఏ పార్టీలో ఉన్నా చెప్పంటే ఏ పార్టీలో ఉన్నామో గా పార్టీలో ఉన్నామో డైలాగ్ ఒకటి. మళ్ళీ నాకు తెలిసి వీళ్ళు ఊసిపోతారు. వీళ్లకు రాబోయే రోజుల్లో రాజకీయం అంటేనే ఉండదు, వీళ్ళను ఊసిపోయేటట్టు చేసే ప్రయత్నాలు చేస్తారు.